దయచేసి టీవీ షోలకి కూడాను ఏబిసిడీలు పెట్టండి. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా సినిమాకు మనం వెళ్ళాము అంటే సర్టిఫికేట్ చూసుకొని వెళ్ళొచ్చు, అది ఏ సర్టిఫికేటా కాదా అని. ఎందుకంటే ఏదైనా ఒక షో చూద్దాము అనుకుంటే మినిమంలో మినిమం ఒక యాభై ఉంటాయి. ఈ యాభై కూడాను రొమాంటిక్వే, వేరే ఏం ఉండవు. ఎంత పచ్చిగా ఉంటాయంటే నాకు తెలిసి చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చూడకూడదు, అంత దరిద్రంగా ఉంటాయి. వాటిని ఆపడం ఎలా అని ఇప్పుడు కొంతమంది ప్రశ్నించుకుంటూ ఉన్నారు, అంటే చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనందరికీ తెలుసు ఈ టీవీ షోలకి సెన్సార్ లేదు, ఏం పడితే అది పెట్టుకోవచ్చు, క్రిమినల్ కేసులు వేసుకోవచ్చు మనము. కాకపోతే వాళ్ళతో ఎలా ఢీకొట్టగలం? వాళ్ళు పెట్టే లాయర్లు వేరు, ప్రతి సగటు మనిషి వాళ్ళతో ఢీకొట్టలేరు. వాటిని ఎలా ఆపడం అంటే నాకు తెలిసి ప్రతి ఒక్కరూ వ్యతిరేకించడం మాత్రమే అనేది పరిష్కారం. ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి, మీరు చేస్తున్నది తప్పు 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 అని. వాళ్ళకి సోషల్ మీడియాలో మెసేజ్లు పెట్టాలి, అది ఏమి వాళ్ళ ఛానల్ చూడకుండా పెట్టాలి. మళ్ళీ చూశారనుకోండి, ఓహో రేటింగ్ బాగుంది, మా బూతులని అందరూ మెచ్చుకుంటున్నారు అని ఇంకా వాళ్ళు తీస్తూనే ఉంటారు. మీ అభిప్రాయం ఏమిటి?